Welcome to R K V nine news.
భూ కబ్జాదారుల నుండి ప్రభుత్వ మిగులు భూములను కాపాడండి, రామాంజనేయ చౌదరి. ఇక వివరాల్లోనికి వెళితే నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జమ్లం శివార్లోని ముప్పై ఏడు ఎకరాల ప్రభుత్వ మిగులు భూములు, ముప్పై రెండు ఎకరాల పట్టా భూమిని జైతాపూర్ గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు కబ్జా చేశారని, వారిపై తాను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు ఫిర్యాదు చేయడం జరిగిందని జైతాపూర్ వాసి రామాంజనేయ చౌదరి పేర్కొన్నారు. దీనిపై స్పందించిన వారు విచారణకు ఆదేశించిన నేపథ్యంలో స్థానిక బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి భూ కబ్జాదారులు అలాంటిదేమీ లేదని, ఆ భూములన్నీ తమవే అంటూ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని తప్పుదారి పట్టించారని జైతాపూర్ వాసి రామాంజనేయ చౌదరి పేర్కొన్నారు. ఎడపల్లి మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎడపల్లి మండలంలోని జమ్లాం రెవెన్యూ శివార్లో తమకు సంబంధించిన ముప్పై రెండు ఎకరాల వ్యవసాయ భూములతో పాటు ముప్పై ఏడు ఎకరాల ప్రభుత్వ మిగులు భూమిని గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు కబ్జా చేశారని, దీనిపై గత ఆరు సంవత్సరాలుగా న్యాయ పోరాటం చేస్తున్నారని అన్నారు. ఇదే విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి శ్రీధర్ బాబుకు సైతం ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. దీంతో మంత్రి శ్రీధర్ బాబు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ సమగ్ర నివేదికలు అందించాలని ఆదేశాలు జారీ చేయడంతో అధికారులు కదిలారని అన్నారు. గత నెల సర్వేకు ఉపక్రమించారని అన్నారు. సర్వేకు వచ్చిన అధికారులను భూ కబ్జాదారులు అడ్డుకొని సర్వే నిర్వహించకుండా నిరసనలు వ్యక్తం చేయడంతో అధికారులు వెనుదిరిగిపోయారని అన్నారు. అయితే భూ కబ్జా చేసిన రైతులు మాత్రం తాము ఎలాంటి భూములు కబ్జా చేయలేదని, ఇవి గత యాభై సంవత్సరాలకు పైగా తాము వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్నామని, కొందరు నాయకులతో కలిసి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో మొరపెట్టుకోవడంతో భూ సర్వేను నిలిపివేశారని తెలిపారు. అయితే ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిను భూ కబ్జాదారులు తప్పుదారి పట్టించి తమకు చెందిన భూములతో పాటు ప్రభుత్వ భూముల కబ్జా బయటకు రాకుండా చేశారని ఆరోపించారు. ఈ విషయంలో తాను ఆరోపించిన భూములపై బోధన్ ఎమ్మెల్యే దృష్టి సారించి నిజానిజాలు తెలుసుకొని సర్వేకు ఆదేశిస్తే భూ కబ్జా బాగోతం బయటకు వస్తుందన్నారు. తాను గత ఆరు సంవత్సరాలుగా ఈ భూ కబ్జా విషయంలో న్యాయ పోరాటం చేస్తున్నానని, అయితే ఈ భూములు భూ కబ్జాదారులకు చెందినవి అయితే సర్వే నిర్వహించేందుకు ఎందుకు అడ్డుపడుతున్నారని విమర్శించారు. ఏది ఏమైనా తాను మాత్రం ప్రభుత్వ భూములతో పాటు తనకు చెందిన భూముల కబ్జా బయటకు వచ్చే వరకు పోరాడుతూనే ఉంటానని అన్నారు.
నమస్కారం. నా పేరు కె రామాంజనేయ చౌదరి, జైతాపూర్ నివాసిని. గత ఆరు సంవత్సరాలుగా జమ్లం శివారులో ఉన్నటువంటి భూములు కొందరు కబ్జా చేశారని చెప్పి నేను గతంలోనే అధికారులకి, గత ప్రభుత్వంలో ఉన్న అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో ముప్పై ఏడు ఎకరాల ప్రభుత్వ మిగులు భూములు, ముప్పై రెండు ఎకరాల మా సొంతం కట్టు రామచంద్రరావు గారి భూములు జైతాపూర్ గ్రామానికి చెందినటువంటి నలుగురు భూ కబ్జాదారులు చేశారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక్కసారి దీని మీద జూమ్ చేయండి భయ్య.
ఈ యొక్క ప్రభుత్వ మిగులు భూముల విషయంలో ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో శ్రీ రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వ మిగులు భూముల విషయంలో మరియు మా సొంత భూముల విషయంలో నూట ఇరవై పేజీల డాక్యుమెంట్స్ మొత్తం ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కూడా ఆధారాలతో సహా సమర్పించడం జరిగింది. స్వయంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు సెక్రటేరియట్లో ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలించి మన నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారికి స్వయంగా ఫోన్ ద్వారా తెలియపరిచారు. ఎండార్స్మెంట్ చేసి పంపించడం జరిగింది. ఈ యొక్క జమ్లం శివారులో ఉన్నటువంటి మిగులు భూములు నా ఫిర్యాదు ఆధారంగా పూర్తి స్థాయి సర్వేలు చేసి ఏడీ స్థాయి అధికారితోటి సర్వేలు చేసి నివీ నివేదికలు మొత్తం తెప్పించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మంత్రి గారు కూడా. దీని లెక్క ప్రకారం ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారం మన జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారు కూడా బోధన్ సబ్ కలెక్టర్ గారికి మొత్తం పదమూడు నెంబర్లు గల భూముల్ని సర్వే చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మన నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు. దీని ఆధారంగా గత నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు బోధన్ డిఐ గారు మరియు ఎడపల్లి ఎంసీ గారు వచ్చి సర్వేలు మొదలుపెట్టారు. కేవలం ఒకే నెంబర్ సర్వే చేశారు. మిగిలిన నెంబర్ సర్వే చేసే లోపల ఈ భూ కబ్జాదారులు ఒకరు ఎండలో నిలబడి ధర్నా చేస్తా కూర్చుని ధర్నా చేస్తా అని ఒకళ్ళు, మోటార్ బైకును కాల్చేస్తా అని ఒకళ్ళు, పురుగుల మందు డబ్బా తాగి చనిపోతా అని ఒకళ్ళు బెదిరించడం వల్ల ఈ అధికారులు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇరవై తొమ్మిది నాడు జరిగితే ముప్పయో తారీఖు నాడు ఇదే భూ కబ్జాదారులు ఏఆర్పీ క్యాంపుకు చెందినటువంటి ఒక పైరవీకారుని పట్టుకుని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని కలిసి సబ్జెక్టుని తప్పుదోవ పట్టించి మా దగ్గర ఏ ఆధారాలు లేవని, నేను ఒట్టి పుణ్యానికి వీళ్ళ మీద కంప్లైంట్ చేసానని చెప్పి లేని ఎలిగేషన్ సృష్టించి ఎమ్మెల్యే గారి ద్వారా ఒత్తిడి తెచ్చి బోధన్ డిఐ గారిని ఎమ్మెల్యే గారి ద్వారా మాటలు అనిపించి సబ్ కలెక్టర్ గారికి చెప్పి సర్వేలు ఆఫ్ చేయించడం జరిగింది. నేను దయచేసి మన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని కోరేది ఒక్కటే, సార్ మీరు బోధన్ ఎమ్మెల్యేనే కాదు ప్రభుత్వంలో భాగస్వాములు కూడా మీరు. మీరు కేవలం ఒక పైరవీకారుడి మాటలు నమ్మి భూ కబ్జాదారులకి ఏ విధంగా మద్దతు ఇస్తారో, మీరు ఈ యొక్క విషయాలు వాస్తవ విషయాలు తెలుసుకోవాలంటే స్థానిక ఎంఆర్ఓ ద్వారా తెలుసుకోవచ్చు, బోధన్ సబ్ కలెక్టర్ గారి ద్వారా తెలుసుకోవచ్చు. ఆ డిఐ గారి వివరణ మీరు కోరలేదు, సబ్ కలెక్టర్ గారి వివరణ కోరలేదు, తహసీల్దార్ గారి వివరణ కోరలేదు. ఒక పైరవీకారుడు వచ్చి ఇదే భూముల మీద ఈ ఇదే పైరవీకారుడు మూడు మండలాల్లో కూడా ఎన్ఎస్ఐ భూముల విషయంలో వందల ఎకరాలు కూడా పైరవీలు చేసి అడ్డగోలుగా నడిచినటువంటి పైరవీకారుడు మాటలు మీరు ఎలా నమ్ముతారు? మీరు ఈ భూ కబ్జాదారుల మాటలు ఎలా నమ్ముతారు? వాస్తవ విషయాలు ఏమిటనేది మీకు తెలియాలంటే దయచేసి మీరు ముఖ్యమంత్రి గారి ఆదేశాలని అమలుపరచండి. అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ గారి ఆదేశాలని అమలుపరచండి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలని అమలుపరచండి. మీరు రాబోయే రోజుల్లో జిల్లా కలెక్టర్ రాష్ట్రానికి మంత్రి అవే దశలో మీరున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో భూ కబ్జాదారుల యొక్క మాటలు నమ్మితే మీకు అది ఒక మచ్చ కింద ఏర్పడుతుంది. దయచేసి స్థానిక ఎంఆర్ఓ గారి ద్వారా వివరాలు తెప్పించుకోండి. మీరు నాకు సమయం ఇస్తే నేను మీ దగ్గర కూడా వస్తాను. గతంలో జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు కాపీ, మినిస్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు కాపీ తీసుకుని వచ్చి నిజామాబాద్లో మీకు స్వయంగా నేను కలవడం జరిగింది. ఈ కాపీలన్నీ మీ పిఏ దగ్గరగా ఇచ్చారు. ఆ పిఏనేమో సాయంకాలం అయ్యేటప్పటికి వాళ్ళతోటి కూర్చుని పోవడం జరిగింది. దయచేసి మిమ్మల్ని కోరేది ఒక్కటే, మీరు భూ కబ్జాదారుల మాటలు, పైరవీకారుల మాటలు నమ్మడం కాదు. నేను తప్పుడు నివేదికలు ఇచ్చానని తప్పుడు కంప్లైంట్ ఇస్తే మీరైనా అరెస్ట్ చేయించండి. దయచేసి మీరు అడ్డుపడకండి. ప్రభుత్వానికి ఆ కబ్జాదారుల మాటలు నమ్మడం వల్ల, మీ దగ్గరున్న పై ఏఆర్పీ క్యాంపుకి చెందినటువంటి పైరవీకారుడి మాటలు నమ్మడం వల్ల మీకు అపకీర్తి వస్తుంది. దయచేసి మీరు ఆ భూముల్ని సర్వే చేయించండి. సర్వేకి అడ్డుపడకండి. కేవలం ప్రభుత్వ అధికారులు మీ యొక్క మాట ద్వారానే, ఎమ్మెల్యే గారి మాట ద్వారా మేము ఆగిపోయాం, సర్వే చేయట్లేదు, దయచేసి ఎమ్మెల్యే గారు చెప్తేనే మేము సర్వే చేస్తామంటున్నారు. ఇక్కడ నాకు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఉన్నాయి, మినిస్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి. మీరు కూడా ప్రభుత్వంలో ఒక భాగస్వామే. భూ కబ్జా మీకు వాస్తవ విషయాలు తెలియాలంటే సబ్ కలెక్టర్ మీరు ఎవరికైతే ఆదేశాలు ఇచ్చి ఆఫ్ చేయమన్నారో వారికే తగిన ఆదేశాలు ఇచ్చి సర్వే చేయించండి. వాస్తవ నివేదికలు మీరు తెలుసుకోండి, స్థానిక ఎంఆర్ఓ గారి ద్వారా తెలుసుకోండి, సబ్ కలెక్టర్ గారి ద్వారా తెలుసుకోండి. ఏఆర్పీ క్యాంపుకి చెందిన పైరవికారులు మాటలుంటే మీకు అపకీర్తి వస్తుంది. ఆ భూ కబ్జాదారులు నలుగురు చెప్పిన మాటలు నమ్మడం కాదు. మీ ఆ వచ్చిన మీ దగ్గరికి వచ్చిన తొమ్మిది మంది కూడా మీ గెలుపు కోసం కానీ మీకు ఓటేసిన వాళ్ళు కూడా కాదు. ఆ తొమ్మిది మందిలో ఏడు మంది టీఆర్ఎస్ పార్టీకే చేశారు కాబట్టి మీ గెలుపులో పాత్ర లేదు, మీకు ఓటేసిన వాళ్ళు కాదు. అక్కడ ధర్నా చేసినోడు కానీ అక్కడ ధర్నా చేసిన తండ్రి కానీ మీరు ఎంక్వైరీ చేసుకోండి. నిజమైన కార్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది. నిన్న కాక మొన్న మీరు గెలిచిన తర్వాత మీ దగ్గరికి ఆరు నెలలకి వాళ్ళ భూ కబ్జాలని రెగ్యులేట్ చేసుకోవడానికి మీ దగ్గర చేరారు. పైరవీకారుల గురించి చేరారు తప్ప మీకు మేలు చేయడానికి చేరలేదు. నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరంటే మీ గెలుపు కృషి చేసిన వాళ్ళం మేము, మీ భూ కబ్జాదారులు కాదు, ఆ ధర్నా చేసినోడు కాదు, ఎండలు కూర్చు.